శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కన్యా రాశి వారికి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించాలి. అంటే కన్యా రాశి వారికి కుజుడు అధిపతి. ఈ రాశి వారికి శుక్రుడు, శని, రాహువు మిత్రగ్రహాలు. అందుకని ఈ నాలుగు గ్రహాలు కూడా మీకు ఎక్కడ ఉన్నా వాటి దశలో ఉన్న జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కుజగ్రహం ఈ రాశి వారికి అత్యంత శత్రుగ్రహం. తృతీయ అష్టమాధిపతిగా కుజుడు ఈ రాశి వారికి ఒక పాపగ్రహంగా, సహజ పాపిగా నిర్ణయించడం జరిగింది. అయితే జ్యోతిష శాస్త్రాల్లో మరి ఏ లగ్నం వారైనా, ఏ రాశి వారైనా, ఆఖరికి కన్యా రాశి వారైనా ఒక వృత్తిలో ధైర్యంగా రాణించాలన్నా, ఒక ఎక్కువగా ఈ వైద్య వృత్తిలో ఈ రాశి వారు ఉండడం జరుగుతుంది. సో ఏ సహాయక వృత్తిలో ఉండాలన్నా, కనీసం వేగంగా మామూలుగా వాహనం నడపాలన్నా, ఒక ఆపరేషన్ చేయాలన్నా, కేవలం ఒక వైద్యశాలకో పోలీస్ స్టేషన్కో న్యాయం కోసం వెళ్ళాలన్నా కూడా కుజుని యొక్క బలం లేనిదే వాడు ఎవరితో ధైర్యంగా మాట్లాడలేడు. వాడు మనసులో ఉన్నటువంటి విషయాన్ని బయటికి చెప్పలేడు. వివాహ జీవితం సౌఖ్యంగా ఉండాలన్నా, ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం జరగాలన్నా, వివాహం తర్వాత జీవితం బాగుండాలన్నా, ముఖ్యంగా స్త్రీ జాతకంలో వివాహ సౌఖ్యం అనుకూలంగా ఉండాలన్నా, ఒక అనుకూలమైనటువంటి భర్త రావాలన్నా ఎక్కువగా మరి కుజుని యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. మిగతా రాసులు లగ్నాల కన్నా కుజదోష ప్రభావం ఈ రాశివారి మీద ఎక్కువగా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా ఈ రాశివారు నిరంతరం కూడా కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారాలు మంగళవారం నియమంగా ఉండడం, మంగళవారం రోజు హనుమానాలయ దర్శనం కానీ, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ, లేదంటే ఇంట్లో మంగళవారం ఏ సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఉన్నటువంటి వివాహ సమస్యలు, ఉద్యోగపరమైన సమస్యలు, అలాగే దీర్ఘకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా మరి ఈ కుజగ్రహ అనుగ్రహంతో ఈ మంగళవారాలు మీరు చేసుకోవడం వల్ల మీకు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సరే, కుజుని యొక్క ప్రభావం ఈ రాశివారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, ఈ సంవత్సర ప్రారంభంలో కుజుడు చతుర్థ భావంలో ఉండగా మరి ఈ నూతన సంవత్సరం ఈ కన్యా లగ్నం వారికి రాశి వారికి ప్రారంభమవుతుంది ఫిబ్రవరి ఐదు వరకు కూడా. అంటే అష్టమాధిపతి తృతీయాధిపతిగా మరి ఈ అష్టమాధిపతి చతుర్థ భావంలో సంచరించినప్పుడు చతుర్థ భావ ఫలితాలు ఇబ్బంది పడుతూ ఉంటాయి. అంటే చతుర్థ భావం ఏంటి? విద్య, అలాగే చదువు, వాహనం, స్థిరాస్తి, మాతృ సౌఖ్యం, ఇవన్నీ కూడా చతుర్థ భావానికి సంబంధించినవి. ముఖ్యంగా ప్లేస్ ఆఫ్ చేంజ్ రావడం జరుగుతుంది. ప్లేస్ ఆఫ్ చేంజ్ అంటే ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతంకు మైగ్రేట్ అవ్వడం జరుగుతుంది. విద్యార్థులకి చదువు నిమిత్తం ఒక స్కూల్ నుంచి వేరే స్కూల్ మారడం కానీ, ఒక సంస్థ నుంచి ఒక సంస్థకు మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే అనుకోకుండా భూముల మీద, స్థిరాస్తి మీద కొన్ని అనుకోని ఇబ్బందులు కానీ, అనుకోని వార్తలు కానీ వినవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నప్పటికీ మరి ఇదే సమయంలో చతుర్థ భావాధిపతి అయినటువంటి గురువుతో పరివర్తన చెందడం జరుగుతుంది అన్నమాట. నాలుగు ఎనిమిది ఎక్స్చేంజ్, ఇది కంపల్సరిగా మాతృ సంబంధించిన వ్యవహారాల్లో కొన్ని అనుకోని ఇబ్బందులు రావచ్చు. అంటే తల్లిగారికి ఆరోగ్యం బాగోపోవచ్చు, వారితో విభేదాలు రావచ్చు, కొన్ని అనుకోని చికాకులు రావచ్చు, స్థిరాస్తుల మీద ఇబ్బందులు రావచ్చు, గృహం నిర్మాణం చేసుకునే కార్యక్రమాలు వాయిదా పడవచ్చు, లేదా మీకు ఉన్నటువంటి స్థిరాస్తి ఒక చోట అమ్మి వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేయడం కానీ వేరే చోట కొనడం కానీ జరగవచ్చు. మొత్తం మీద ఫిబ్రవరి ఐదు వరకు కూడా భూమికి, స్థిరాస్తికి, మాతృ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో చికాకులు, ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది.
ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి పదిహేను వరకు పంచమ స్థానంలోకి కుజగ్రహ సంచారం. ఫిబ్రవరి ఐదు టు మార్చి పదిహేను ఈ సమయంలో స్పెక్యులేషను, షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం అన్నది ఇంపార్టెంట్ అనే విషయం. లేకపోతే మీ నిర్ణయాల వల్ల మీతో పాటు ఇతరులు కూడా నష్టపోయే అవకాశం. దాంతో వృత్తిపరంగా అనుకోకుండా మార్పు రావచ్చు, చేంజ్. అంటే పంచమం ఎప్పుడు కూడా దశమానికి అష్టమం. సహజంగా వీళ్ళకి వృత్తిలో ఈ సమయంలో అనుకోని మార్పు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, టెంపరీగా ఉద్యోగానికి సెలవు పెట్టవలసి రావడం కానీ, వృత్తిలో కొన్ని నిందలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు, మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఆరవ స్థానంలో కుజగ్రహ సంచారం. అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిసి నడటం వల్ల ఇంకో మంచి సమయం ఇది. శత్రువులపై విజయం, ఇంటర్వ్యూల్లో విజయం, క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలత, కోర్టు సమస్యల నుంచి విముక్తి, అలాగే చాలా కాలంగా మీకు వృత్తిలో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ఈ సమయంలో పరిష్కారం అవడం జరుగుతుంది. అధికారుల వల్ల ఒత్తిడి ఉన్నప్పుడు కూడా అది మీ మంచికే జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా మార్చి పదిహేను టు ఏప్రిల్ ఇరవై మూడు ఈ జాతకులకి నూతన ఉద్యోగ అవకాశాలు కానీ, వృత్తిలో అభివృద్ధి కానీ తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే జూన్ ఒకటో తారీఖు జూన్ ఒకటో తారీఖు నుంచి జూలై పన్నెండు మధ్యలో అష్టమ కుజుడు. ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా అక్టోబర్ ఇరవై తర్వాత ఒక గోల్డెన్ పీరియడే స్టార్ట్ అవుద్ది. కుజగ్రహ అనుగ్రహం లాభస్థానంలో సంచరిస్తూ ఉంటాడు అక్టోబర్ ఇరవై తర్వాత. మరి నీచ స్థానం అయినప్పుడు కూడా పాపగ్రహాలకి నీచ స్థానంలో ఉండడం, అష్టమాధిపతి నీచ స్థానంలో లాభస్థానంలో ఉండడం వల్ల ఆకస్మికంగా మీకు ధనలాభం, ఫిక్స్డ్ డిపాజిట్, ఇన్సూరెన్సు, వృత్తిలో డెవలప్మెంటు, రిటైర్మెంట్ బెనిఫిట్, ఏదో ఒక బెనిఫిట్ అక్టోబర్ ఇరవై తర్వాత మీకు ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంచుమించుగా సంవత్సరం ఎండింగ్ దాకా ఇది చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద మాత్రం ఈ కన్యారాశి కన్యాలగ్నం వారు కుజగ్రహ అనుగ్రహం కోసం నిరంతరం కుజుణ్ణి ప్రార్థించుకోవడం, హనుమంతుడి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజ బలం పెరిగితే ఆటోమేటిక్గా మీరు వివాహ సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ఉద్యోగపర సమస్యల నుంచి సులభంగా బయటపడే అవకాశం ఉంది. సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారలో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్స్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం రా సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో అలాగే పరమమిత్రతార అంటే ఈ పరమమిత్రతారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి రెండున్నర రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతుంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ ఈ వార ఫలితాలు, మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు, అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరును బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పెర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తే ఆశిస్తూ స్వస్తి.